కన్న కొడుకును హతమార్చిన తండ్రి. చిన్నతనం నుండి వేలు పట్టి నడిపించిన తండ్రి కొడుకును అతి కిరాతకంగా బండరాయితో మోది హతమార్చాడు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదివర్తి బీసీ కాలనీకి చెందిన తాండ్రా ప్రేమ్చంద్ అనే యువకుడిని మద్యం మత్తులో నిద్రిస్తుండగా తండ్రి రవికుమార్ రోటి బండరాయితో తలపై మోది హతమార్చాడు. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సంఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. ప్రేమ్చంద్ ప్రతిరోజు మద్యం సేవించి కుటుంబ సభ్యుల్ని తీవ్రంగా వేధించేవాడని, వేధింపులు తాళలేక కుటుంబ కలహాల వల్ల హత్య జరిగినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు.
అన్నం అడిగాడు. నేను అన్నం అంటే తిండ్రా అంటే గుట్ల కొంచెం నడవలేక నేను ఆ నుంచి సావలేక పుట్టానమ్మా నేను. ఊరు నెలల్లో యాభై నెలల్లో పుట్టే బాగుంటున్నాను. వచ్చేదాకా నా బిడ్డను పూర్తిగా చంపేశాడు జాతక్క. నా బిడ్డ నా బిడ్డ కోసం ఎంత బాధలు పడ్డాను. వాడు ఎన్ని దెబ్బలు కొట్టినా
కంట్రోల్ ప్లేట్ ఎత్తు ఆడ ఫ్లోర్ కాబట్టి దాన్నే కొంచెం చూసుకోండి. పొడిగా ఉంది బండ మీద.
వాడు నాకు పంప.
ఈరోజు అంటే అక్టోబర్ మూడవ తేదీ మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల సమయంలో ముదివర్తి గ్రామం బీసీ కాలనీలో ఒక హత్య జరిగినట్టుగా ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. వెంటనే స్పందించిన ఎస్ఐ గారు ఇమీడియట్గా బీసీ కాలనీలో ఈ హత్య జరిగిన ప్రదేశం వద్దకు వచ్చి విచారణ చేశారు. విచారణలో తాండ్ర ప్రేమ్చంద్ అనే పంతొమ్మిది సంవత్సరాల కుర్రవాడిని కోపంతో తండ్రి రవికుమార్ చిన్న రాతి రోలుతో తలపై మోది గాయపరిచినట్లు, ఆ గాయం వలన ప్రేమ్చంద్ అక్కడికక్కడే చనిపోయినట్లుగా మాకు ఫిర్యాదు అందింది. ఆ ఫిర్యాదు నమోదు చేసుకొని దాని మీద విచారణ ప్రారంభించాం. విచారణలో నేరానికి సంబంధించినటువంటి పూర్తి సాక్ష్యాధారాలు సేకరించడం జరుగుతుంది. ఈ విచారణ పూర్తయిన అనంతరం ప్రేమ్చంద్ మృతదేహాన్ని పోస్టుమార్టం ఎగ్జామినేషన్ కోసం హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి పంపిస్తాం. తదుపరి చర్యలు మీడియా వారికి అప్డేట్ చేస్తాం.